హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను సంక్రాంతి స్పెషల్ అరిసెలు చూపించబోతున్నానండి. 1 కేజీ రేషన్ బియ్యంతో ఎవరైనా సరే చాలా ఈజీగా చేసుకునేలాగా కొలతలతో చూపిస్తున్నాను. ఈ వీడియో చూసి ఫస్ట్ టైం అరిసెలు చేసేవాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేసేయగలరండి. చాలా బాగా వస్తాయి కూడా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఈ అరిసెలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దీనికోసం అయితే ఇక్కడ నేను 1 కేజీ దాకా రేషన్ బియ్యం తీసుకున్నానండి. అరిసెల కోసం ఇలా రేషన్ బియ్యాన్నే తీసుకోవాలి, నార్మల్ బియ్యంతో అయితే అంత బాగా రావండి. మీ దగ్గర రేషన్ బియ్యం అందుబాటులో లేకపోతే కనుక కిరాణా షాప్స్లో అమ్ముతారు. ఈ టైంలో రేషన్ బియ్యం 1 కేజీ తీసుకుని ఇలా కొలత ప్రకారంగా చేసుకోండి. 1 కేజీ అంటే మీకు గ్లాస్తో అయితే నేను తీసుకున్న ఈ గ్లాస్తో 7 గ్లాసుల దాకా వచ్చిందండి బియ్యం. ఒక గ్లాస్ ఎక్స్ట్రాగా తీసుకున్నాను, ఎందుకంటే కరెక్ట్గా 1 కేజీ తీసుకుంటే మనకి ఒకసారి పిండి సరిపోవచ్చు సరిపోకపోవచ్చు, కాబట్టి నేను ఒక గ్లాస్ ఎక్స్ట్రాగానే తీసుకున్నాను. ఇప్పుడు ఈ రేషన్ బియ్యం మట్టి దుమ్ము కొంచెం ఎక్కువగా ఉంటాయి కాబట్టి బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. నలకలేమీ లేకుండా ఇలా బాగా కడుక్కుని ఫుల్గా ఇవి మునిగే వరకు వాటర్ పోసేసుకుని ఒక రోజంతా నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను మార్నింగ్ నానబెట్టుకుంటే మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ వరకు నానబెట్టుకోవాలండి. నైట్ ఒక్కసారి వాటర్ మార్చుకుంటే సరిపోతుంది. వాటర్ అలాగే వదిలేస్తే కనుక మనకు బియ్యం అనేది వాసన వస్తాయి. కాబట్టి నైట్ ఒక్కసారి వాటర్ మార్చుకుని నెక్స్ట్ డే మార్నింగ్కి ఒక చిల్లులు బుట్ట తీసుకుని అందులోకి బియ్యం మొత్తం కూడా వాటర్ అంతా వంపేసి అలా బియ్యం కొద్దిగా వాటర్ అంతా పోయిన తర్వాత పిండి మిల్లులో ఇలా మెత్తగా పిండిలాగా పట్టించుకోవాలి. ఇక్కడ నేనైతే మిల్లుకే ఇచ్చుకున్నానండి. ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కనుక ఇలా మిల్లుకి ఇచ్చేస్తే చక్క మెత్తగా పట్టేసిస్తారు. మిక్సీ జార్లో అయితే చేసుకోలేమండి, కాబట్టి ఇలా మిల్లుకి ఇస్తేనే మనకి ఈజీగా ఉంటుంది. ఇలా తడిపిండి పట్టించుకున్న తర్వాత పిండిని జల్లించుకోవాలి. పిండి మనకి ఎంత మెత్తగా పట్టినా కూడా మిల్లులో మనం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఇలా 1-2 సార్లు బాగా జల్లించుకుంటే మనకి ఇందులో రవ్వ కానీ నలకలు ఏమీ లేకుండా ఉంటాయి. ఇప్పుడు పిండిని ఇలా ముందుగా ఒక 2 గరిటెల దాకా వేసుకుని పిండిని బాగా జల్లించుకోవాలండి. పిండి మొత్తం ఒకటేసారి కాకుండా ఇలా కొద్ది కొద్దిగా జల్లించుకోవాలి. పిండిని ఇలా ఒకసారి ముందుగా జల్లించిన తర్వాత చేతులతో ఇలా గట్టిగా నొక్కి పెట్టుకోవాలి. ఇందులో ఉన్న తడి కానీ ఆవిరి కానీ ఆరిపోకుండా ఉండాలంటే ఇలా నొక్కి పెట్టుకుంటే మనకి లోపల తడి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత మళ్ళీ జల్లెడ పెట్టుకుని ఇంకొక 2 నుంచి 3 గరిటెల దాకా మళ్ళీ పిండిని వేసుకుని మళ్ళీ పిండి మొత్తాన్ని కూడా జల్లించుకున్న తర్వాత మళ్ళీ ఇందాక చూపించిన విధంగానే చేత్తో ఇలా నొక్కి పెట్టుకోవాలి. ఇలా పట్టించుకున్న పిండి మొత్తాన్ని కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా జల్లించుకున్న ప్రతిసారి ఇలా చేత్తో పట్టుకుంటే మనకి లోపల తడి అనేది ఆరిపోకుండా ఉంటుంది. అరిసెలకి పిండి అనేది ఆరిపోకుండా ఉండాలండి, అప్పుడే మనకి అరిసెలు అనేవి బాగా వస్తాయి. చూసారు కదా, కేజీ బియ్యం పిండి ఇలా బేసన్ మొత్తం వచ్చిందండి. అరిసెలు కూడా ఇంతే క్వాంటిటీలో వస్తాయి. మనం పాకం పట్టేలోపు పిండి ఆరిపోకుండా ఉండాలంటే ఇలా మూత పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ బెల్లం పాకం తయారు చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించి ఇలా ఒక పెద్ద గిన్నె పెట్టుకుని అందులోకి 3/4 కేజీ దాకా బెల్లం వేసుకోవాలి. 1 కేజీ రేషన్ బియ్యానికి 3/4 కేజీ బెల్లం అనేది పర్ఫెక్ట్ క్వాంటిటీ అండి.
ఇలా చేసి చూడండి, మీకు కూడా అరిసెలు అనేవి చాలా బాగా వస్తాయి. ఇక్కడ అరిసెల కోసం ఉపయోగించే బెల్లం కూడా ఇలా ముదురు రంగులో ఉన్న బెల్లం అయితేనే బాగుంటాయండి. అప్పుడే అరిసెలు అనేవి మంచి కలర్తో అలాగే టేస్ట్ వైజ్గా కూడా చాలా బాగా వస్తాయి. ఇలా ముదురు రంగులో ఉన్న బెల్లం అని అడిగి తీసుకుంటే మనకి వాళ్ళు అరిసెల బెల్లం అన్నా కూడా ఇలాంటి బెల్లాన్ని ఇస్తారు. ఇదే అరిసెలకి చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. వాటర్ కొద్దిగా తక్కువగానే పోసుకోవాలండి. ముందుగానే వాటర్ ఎక్కువగా పోసేస్తే మీకు పాకం రావడానికి చాలా టైం పడుతుంది. కాబట్టి వాటర్ తక్కువగా పోసుకుంటే మనకు పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది. ముప్పావు కేజీ బెల్లం వేసుకుని ఒక చిన్న గ్లాస్ దాకా వాటర్ పోసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బెల్లం అంతా కూడా బాగా కరిగించుకోవాలి. ఇక్కడ బెల్లం అయితే మొత్తం బాగా కరిగిపోయింది. బెల్లం కరిగిన తర్వాత ఇప్పుడు మనకి పాకం రావటం స్టార్ట్ అవుతూ ఉంటుందండి. మంటని మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇలా కలుపుకుంటూ బెల్లం పాకం వచ్చిందా లేదా అని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ ఫస్ట్గా నేను చూపిస్తున్నాను చూడండి, బౌల్లో కొద్దిగా వాటర్లోకి ఇలా బెల్లం పాకం వేస్తే మనం వేసిన పాకం అంతా కూడా మొత్తం స్ప్రెడ్ అయిపోయింది, అలాగే మొత్తం కరిగిపోయింది కూడా. ఇలా ఉంటే కనుక మనకి పాకం రానట్టేనండి. మనకి పాకం రావాలంటే బెల్లం అనేది ఇంకా మనకి మరిగే కొద్దీ బాగా కలర్ అనేది ఇంకా ముదురుగా అవుతూ ఉంటుందండి. ఆ టైంలో మనం పాకం చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, తర్వాత కొద్దిసేపు తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను పాకం అనేది ఇలా మొత్తం కొద్దిగా పాకం వేసి బౌల్లోకి ఇలా ఉండలాగా చూసినప్పుడు మనకి చేతికి అనేది అంటుకోకుండా ఇలా బాల్ లాగా ఉండాలి. మనం ఎటు తిప్పినా సరే చేతికి అనేది అస్సలు అంటుకోకూడదండి. ఈ స్టేజ్ వచ్చే వరకు మనకి పాకాన్ని మరిగించుకోవాలి. అలా అయితేనే మనకి పాకం వచ్చినట్టు. ఇప్పుడు పాకం వచ్చేసింది కదా, తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొద్దిగా నువ్వులు వేసుకోవాలి. నేను ఇక్కడైతే నువ్వులు డైరెక్ట్గా బెల్లం పాకంలోనే వేసేస్తున్నానండి. ఇలా ఒక టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసుకుని కొద్ది కొద్దిగా బియ్య పిండిని వేసుకుంటూ కలుపుకోవాలండి. ముందుగా ఒక్కొక్క 2 గరిటెల చొప్పున పిండిని వేసుకుంటూ అది మొత్తం అంతా కూడా కలిసిన తర్వాత మళ్ళీ ఇంకొద్దిగా వేసుకుంటూ అలా కలుపుకుంటూ ఉంటే ఎవరి సహాయం లేకుండానే మనకి మనమే ఒక్కళ్ళమే ఈజీగా అరిసెల్ని తయారు చేసేసుకోవచ్చు ఇంట్లోనే. పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత మాత్రమే పిండిని వేసి కలుపుకోవాలండి. ఇక్కడ చూసారు కదా, ముందు ఒక 3 గరిటెల దాకా పిండిని వేసుకున్నాను. మీకు మధ్యలో ఉండలు ఉన్నా కూడా ఏం కాదండి. ఫైనల్గా మనం పిండి అంతా కలిసేసరికి మొత్తం ఉండలు కూడా మొత్తం అంతా కూడా కరిగిపోయి బెల్లం పాకంలో మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. పాకంలో ముందుగా కొద్దిగా బియ్య పిండి వేయగానే ఉండలు కట్టేశాయి అని అస్సలు భయపడకుండా ఇలా చాలా స్లోగా కలుపుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా మనకి ఉండలు అనేవి అవే కరిగిపోతూ ఉంటాయి. ఏం భయపడాల్సిన పని లేదు. చూసారు కదా, కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. పిండి మొత్తం అంతా కూడా ఒకటేసారి వేసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటే మనకి పిండి అనేది ఎంత కావాలి అనేది తెలుస్తుంది. ఒక్కొక్కసారి ఒక్కొక్క బెల్లానికి పిండి అనేది ఎక్కువగా పడుతుంది, ఒక్కొక్క బెల్లానికి కొద్దిగా తక్కువగానే పడుతుందండి. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మనం ఇలా గరిటెతో తిప్పుతూ ఉన్నప్పుడు కొద్దిగా గట్టిగా అనిపిస్తూ ఉంటుంది. అప్పటి వరకు ఆపేసేయాలి పిండి. చూసారు కదా, గరిటెతో వేసినప్పుడు ఇలా రిబ్బన్ లాగా జారుతూ ఉండాలండి. ఇలా వచ్చిన తర్వాత మీరు పొడి పిండి వేయటం అనేది స్టాప్ చేసేసేయండి. ఎందుకంటే ఇలా వస్తే మనకి సరిపోతుంది. మీకు పిండి చూడడానికి లూజ్గా ఉన్నట్టుగా అనిపిస్తుంది కానీ చల్లారిన తర్వాత గట్టిపడుతుంది. ఇప్పుడు కొద్దిగా నూనె వేసేసుకుని అలా ఉంచుకోవాలి. పిండి చూడడానికి లూజ్గా కనిపిస్తుంది కదా అని పొడి బియ్య పిండిని వేయటం కానీ అలాంటిది ఏమీ చేయొద్దండి. నేను చూపించాను కదా, గరిటెతో అలా వదిలినప్పుడు రిబ్బన్ లాగా అలా పిండి జారుతూ ఉండాలి. చూసారు కదా, ఇక్కడ చూసినప్పుడు కూడా మీకు పిండి లూజ్గా అనిపిస్తుంది, కానీ మనకి ఇది కంప్లీట్గా చల్లారిన తర్వాత గట్టి పడిపోతుందండి. బాగా లూజ్గా ఉంది కదా అని పిండిని మాత్రం ఎక్కువగా వేయద్దు. ఇక్కడ ఇంకా తడి బియ్య పిండి కొద్దిగా మిగిలిందండి. ఎందుకంటే 1 కేజీ రేషన్ బియ్యం మీద ఒక గ్లాస్ ఎక్కువగా తీసుకున్నాం కదా, ఆ ఒక గ్లాసు ఎక్స్ట్రాగా పిండి అనేది మిగిలింది. దాన్ని అలాగే బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే తర్వాత ఎప్పుడైనా పాకుండలు కానీ అలాంటివి కూడా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా చల్లారిన తర్వాత ఒక్కొక్కటిగా ఉండలు చేసుకుని ఒత్తుకోవటమేనండి. చూసారు కదా, ఇలా ఉండ చేసినప్పుడు మనకి మెత్తగా ఉండాలి, చుట్టూ కూడా ఎక్కడ క్రాక్స్ అనేవి రాకుండా ఉంటే మనకి అరిసెలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయని అర్థం. కొద్దిగా పిండిని తీసుకుని ఇలా ఉండలాగా చేసినప్పుడు ఒక్కసారి గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మధ్యలో గడ్డలు కానీ అలాంటివి ఏమీ లేకుండా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. ఇక్కడ నేనైతే అరిసెలను ఒత్తుకోవడం కోసం ఆయిల్ కవర్ తీసుకున్నాను. ఆయిల్ కవర్ అయితే ఈజీగా ఉంటుందండి. ఆయిల్ కవర్ తీసుకుని దాని మీద ఒక్కొక్క ఉండని పెట్టుకుని అరిసెల్ని ఒత్తుకోవటమే. మీకు చిన్న సైజులో అరిసెలు కావాలంటే ఆయిల్ కవర్ మీద ఒక 6 దాకా ఒత్తుకోవచ్చండి ఒకటేసారి. కొద్దిగా పెద్దవైతే కనుక 4 ఒత్తుకోవచ్చు. ఇలా 4 పిండి ముద్దల్ని పెట్టుకుని కొద్దిగా చేతికి ఆయిల్ అప్లై చేసుకుని ఇలా మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా మీడియంగా ఒత్తుకోవాలండి. అప్పుడే మనకి బాగా వస్తాయి. బాగా పల్చగా చేశారంటే కనుక అప్పడాల్లాగా గట్టిగా అయిపోతాయి. ఇలా కొద్దిగా మీడియం సైజులో చేసుకుంటే మనకి ఎన్ని రోజులైనా కూడా చక్కగా మెత్తగా చాలా బాగా వస్తాయి. ఇక్కడ ఇలాగే ఒక్కొక్కటిగా ఒత్తుకుంటూ ఆయిల్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు అరిసెల్ని వేయించుకోవడం కోసం ఆయిల్ని మీడియం ఫ్లేమ్లో బాగా కాగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఆయిల్ బాగా కాగిన తర్వాత ఇలా ఒక్కొక్క అరిసెని వేసుకోండి. ముందు ఒక అరిసెని వేసి చూపిస్తున్నాను చూడండి. అరిసె వేసిన వెంటనే మనం కదపకూడదండి. దాని అంతటా అదే పైకి వచ్చేసిన తర్వాత అప్పుడు రెండో వైపుకి కూడా తిప్పుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి మంట. అరిసె ఆయిల్లో వేసిన వెంటనే ఇలా పైకి వచ్చేసిన తర్వాత ఈ కలర్లోకి వచ్చిన తర్వాత వెంటనే తీసేసుకోవాలి. అది బయటకు తీసిన తర్వాత మనకి కలర్ అనేది సరిపోతుంది. ఇప్పుడు ఇలా చిల్లులు గరిటె ఒకటి, ఇలా అట్లు తిప్పే గరిటె ఒకటి రెండు తీసుకుని ఇలా గట్టిగా ప్రెస్ చేసుకుంటే ఇందులో ఉన్న ఆయిల్ అంతా కూడా వచ్చేస్తుంది. ఇప్పుడు చిన్నవైతే కనుక ఆయిల్కి 2 వేసుకోండి, పెద్దదైతే కనుక ఒక్కొక్కటిగా చూసుకుని వేసుకోండి, మరీ ఎక్కువగా వేసేయద్దు. ఇలా రెండో వైపుకి తిప్పుకుంటే చూసారు కదా అరిసెలు ఎంత బాగా పొంగుతూ చాలా బాగా వచ్చాయి. మంట మనకి మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. ఆయిల్ ఇలా కాగినప్పుడు వేసుకుంటేనే మనకి అరిసెలు అనేవి పొంగుతూ చాలా బాగా వస్తాయండి. మీకు ఆయిల్ కొద్దిగా వేడిగా లేకపోయినా కూడా మధ్యలో హోల్స్ పడ్డం కానీ విరిగిపోవటం కానీ అలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆయిల్ బాగా కాగుతున్నప్పుడే వేసుకోవాలి. ఇలా ఎర్రగా వేగిన తర్వాత చిల్లులు గరిటెలోకి తీసుకుని ఇలా గట్టిగా చుట్టూ ఎడ్జెస్ కూడా ప్రెస్ చేసుకోవాలండి. కొద్దిగా వదిలేసినా కూడా మీకు ఆయిల్ ఆయిల్గా అయిపోతాయి. అరిసెలు మొత్తం ఆయిల్ని బాగా పీల్చేసుకుంటాయి. ఇలా ప్రెస్ చేసుకుంటే అన్ని అరిసెల్ని కూడా ఇలాగే చేసుకోవాలండి. నేను తీసుకున్న 1 కేజీ రేషన్ బియ్యంకి చాలా అరిసెలు వచ్చాయండి. పెద్ద బేసన్ నిండా అరిసెలు అయితే వచ్చాయి. పెద్ద సైజులో ఉన్నవి అవి కూడా. చిన్నవైతే కనుక ఇంకా ఎక్కువగానే వస్తాయి. చూసారు కదా అరిసెలు మంచి కలర్తో ఎంత బాగా వచ్చాయో. మనం తీసుకున్న బెల్లం బట్టి కూడా ఉంటుందండి. బెల్లం మంచి బెల్లం తీసుకుంటే కనుక మనకి ఇలా ఎన్ని రోజులైనా కూడా అరిసె మంచి టేస్ట్తో ఉంటుంది. అలాగే మంచి కలర్తో చాలా బాగా వస్తుంది. చూసారు కదా ఎంత మెత్తగా వచ్చాయో. నేను చూపించిన విధంగా ఈ టిప్స్తో మీరు కూడా చేసి చూడండి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఎవరైనా సరే ఎవరి సహాయం లేకుండా మీకు మీరుగానే చేసేసుకోవచ్చు. సంక్రాంతి పండుగ వస్తుంది కదండి, ఇంట్లోనే janthikalu చేయటం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేయచ్చండి. ఈ జంతికల్లో శనగపిండి వేయకుండానే తయారు చేస్తాము. ఈ janthikalu ఎన్ని తిన్నా కూడా ఎలాంటి గ్యాస్ ప్రాబ్లం కూడా ఉండదండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా హ్యాపీగా ఎన్ని జంతికలనైనా కూడా తినేసేయచ్చండి, అంత బాగుంటాయి. దీనికోసం అయితే కుక్కర్ తీసుకుని అందులోకి ఒక చిన్న కప్పు దాకా మినపగుళ్ళను వేసుకోవాలి. ఏ పిండి వంటలైనా సరే ఇలా కప్పు కానీ గ్లాసు కానీ కొలత ప్రకారంగా చేసుకుంటే ఏ రెసిపీ అయినా కూడా పర్ఫెక్ట్గా చేసేయచ్చండి. ఇక్కడైతే మినపగుళ్ళను తీసుకున్నాను కదా, ఇలా కుక్కర్లోకి దీనిని ఒక 4-5 సార్లు బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. ఇక్కడ శుభ్రంగా ఇలా మినపగుళ్ళను కడుక్కున్న తర్వాత ఏ కప్పుతో మినపగుళ్ళు తీసుకుంటున్నామో అదే కప్పుతో 3 కప్పుల దాకా వాటర్ని తీసుకోవాలి. అంటే ఈ మినపగుళ్ళు ఉడకడానికి సరిపడా వాటర్ని వేసుకోవాలండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. 3 విజిల్స్ తర్వాత మనకి పప్పు అనేది చక్క మెత్తగా ఉడికిపోతుందండి. డైరెక్ట్గా వాష్ చేసుకుని ఉడకబెట్టేసుకోవచ్చు, నానబెట్టాల్సిన పని లేదు. ఇలా చూసారు కదా, పప్పు మొత్తం కూడా ఉడికిపోయింది. ఇంకా మనకి అడుగున వాటర్ కూడా ఉన్నాయి కదా, ఈ వాటర్తో కలిపి బాగా చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకోవచ్చండి. janthikalu కామన్గా మినప్పిండితో కూడా చేస్తూ ఉంటారు కదా, మినప్పిండి కన్నా కూడా ఇలా మినప్పప్పుని ఉడకబెట్టి పేస్ట్ చేసి చేసుకుంటే మనకి ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. అలాగే టేస్ట్ కూడా బాగుంటుందండి. మినపప్పుని వేయించి గ్రైండ్ చేసి జల్లించి వీటన్నిటికన్నా కూడా ఇలా మినపగుళ్ళని నానబెట్టి చేసుకుంటే మనకి చాలా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు ఇలా మిక్సీ జార్లోకి తీసుకుని బాగా చల్లారిన తర్వాత మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పిండి జల్లించుకోవడం కోసం ఇలా వెడల్పుగా ఉండే బేసన్ తీసుకుని అందులోకి ఇలా జల్లెడ పెట్టుకుని అదే కప్పుతోనే 3 కప్పుల దాకా బియ్య పిండిని తీసుకోవాలండి. అన్నీ ఒకటే కప్పు కొలత కానీ గ్లాస్ కొలత కానీ తీసుకోండి. 3 కప్పుల పొడి బియ్య పిండి, షాప్లో కొన్నదైనా పర్వాలేదు, ఇంట్లో కానీ మిల్లులో కానీ తయారు చేసిందైనా ఏదైనా సరే బాగా వస్తాయండి. ఇలా పిండిని కూడా 3 కప్పుల పిండిని కూడా తీసుకుని ఇలా నలకలేమీ లేకుండా బాగా జల్లించుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక్కొక్కటిగా అన్నీ వేసుకోవాలి. ఇక్కడైతే నేను నువ్వుల్ని తీసుకున్నాను. ఒక 2 స్పూన్ల దాకా నువ్వులు వేసుకోండి. నువ్వులు వేసుకుంటే మనం తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పచ్చి నువ్వులేనండి. తర్వాత ముందుగా మినపప్పుని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మినపప్పు పేస్ట్ మొత్తం కూడా వేసేసుకోవాలి. కరెక్ట్ కొలతండి, 1 కప్పు మినపగుళ్ళకి 3 కప్పుల బియ్యపిండి అనేది. తర్వాత ఇందులోనే రుచికి సరిపడా ఉప్పును వేసుకోవాలి. ఉప్పు మరీ ముందే ఎక్కువగా వేసేయద్దండి, జంతికలకి ఉప్పు ఎక్కువగా పట్టదు. తర్వాత ఇందులోనే కొద్దిగా కారం వేసుకోవాలి. మీరు ఈ కారం ప్లేస్లో పచ్చికారం అంటే పచ్చిమిర్చితో చేసిన కారం కూడా వేసుకోవచ్చు, ఏదైనా కూడా బాగుంటుంది. తర్వాత ఇక్కడ నేను ఒక అర టీ స్పూన్ దాకా వాము పొడి వేసుకున్నానండి. మీ దగ్గర వాము డైరెక్ట్గా ఉంటే వేసుకోవచ్చు, నా దగ్గర పొడి ఉంది కాబట్టి నేను వాము పొడి వేసుకున్నాను. ఇప్పుడు ఈ పేస్ట్ అంతా కూడా పిండి మొత్తానికి బాగా పట్టించుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకుంటే పిండి మొత్తానికి కూడా బాగా పట్టుకుంటుంది. మినపగుళ్ళని ఉడికించిన తర్వాత కొద్దిగా వాటర్ ఉన్నాయి కదండి, నేను ఆ వాటర్తోనే కలిపి బాగా మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకున్నాను. అలా వాటర్తో కలిపి గ్రైండ్ చేసుకోవటం వల్ల మనకి తర్వాత ఎక్స్ట్రాగా వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన పని ఉండదు పిండి కలిపేటప్పుడు.
తర్వాత ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల దాకా వెన్నని ఇలా బాగా వేడి చేసి తీసుకున్నాను. వెన్న అయినా పర్వాలేదు, నూనె అయినా పర్వాలేదండి. వాటి వల్ల జంతికలు అనేవి గుల్లగా బాగా వస్తాయి. అలా వేడిగా కాచిన వెన్నను కూడా వేసి పిండి మొత్తానికి కూడా ఆ మినప పేస్ట్ని బాగా పట్టుకునేలాగా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఎక్కడ వాటర్ అనేది యాడ్ చేయలేదండి. ముందుగానే అలా ఉడికించిన నీళ్ళతోనే కలిపి మనం ముందుగా గ్రైండ్ చేసుకుంటే తర్వాత ఇలా వాటర్ ఏమీ వేయకుండానే కలుపుకోవచ్చు. లేదు మీకు బాగా గట్టిగా ఉంది అనిపిస్తే అప్పుడు నార్మల్ వాటరే వేసుకోవచ్చు అండి. వేడి వాటర్ ఏం అవసరం లేదు, నార్మల్ చల్లగా ఉన్న వాటరే వేసుకోవచ్చు. చూసారు కదా, పిండి అనేది ఇలా స్మూత్గా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా ఇలా పైన కొద్దిగా కర్చీఫ్ని తడిపి వాటర్ మొత్తం గట్టిగా పిండేసి ఇలా కప్పుకుంటే పిండి అనేది మనకు ఆరకుండా ఉంటుంది. తర్వాత జంతికల గొట్టాన్ని తీసుకోవాలి. ఇక్కడ నేను ఇలా కొద్దిగా పెద్ద హోల్స్ ఉన్నదే తీసుకున్నానండి. మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే దాంతో వేసుకోండి. ఈ జంతికల గొట్టానికి మొత్తానికి కూడా ఇలా ఆయిల్ని కొద్దిగా అప్లై చేసుకుని ఇప్పుడు దాంట్లో సరిపడా పిండి ముద్దని తీసుకుని పిండి మొత్తాన్ని కూడా ఒక్కసారి మళ్ళీ బాగా గట్టిగా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. చూసారు కదా, ఇలా దాంట్లో ఎంత అయితే సరిపోతుందో అంత పిండిని మాత్రమే తీసుకుని ఇలా బాగా మెత్తగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకున్న తర్వాత ఇందులోకి పెట్టేసి మళ్ళీ పైన కర్చీఫ్ని అలా క్లోజ్ చేసేస్తే మనకి ఇవి వేసేలోపు ఆ పిండి అనేది ఆరకుండా ఉంటుంది. ఈ జంతికల్ని అలవాటు ఉన్న వాళ్ళైతే డైరెక్ట్గానే ఇలా ఆయిల్లో వేసేస్తారు. లేదు అంటే గరిటె మీద కానీ ప్లేట్ మీద కానీ ఇలా ముందుగానే వేసుకుని తర్వాత కూడా ఆయిల్లో వేసుకోవచ్చు. నేనైతే ముందుగా గరిటె మీద వేసుకుని తర్వాత డైరెక్ట్గా ఆయిల్లో వేసుకున్నానండి. చూసారు కదా, ఆయిల్ ఇలా బాగా కాగాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. నేనైతే ఇలా గరిటె మీద ఇలా 2-3 చుట్లు తిప్పేసుకుని ఇలా వేసుకున్నాను. ఇలా వేసుకోవడం వల్ల మనకు ఆయిల్లో వేసినప్పుడు చేతులు అనేది కాలకుండా ఆ సెగ తగలకుండా ఉంటుంది. కాబట్టి నేను ముందుగా ఇలా గరిటె మీద కానీ ప్లేట్స్ మీద కానీ పెట్టి వేసుకున్నాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈ ప్రాసెస్ని ఫాలో అవ్వండి, చాలా ఈజీగా వేయగలరు. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని జంతికల్ని రెండు వైపులా కూడా బాగా కాలనివ్వాలి. మీకు కలర్ అయితే కనుక బాగా ఎర్రగా ఏమీ రాదండి, కొద్దిగా ఇలా తెల్లగానే ఉంటుంది. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని జంతికల్ని వేయించుకోవాలి. రెండు వైపులా కూడా ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మీరు కావాలంటే ఆయిల్లోనే డైరెక్ట్గా కూడా ఒత్తుకోవచ్చండి. ఇక్కడ నేను చూపించిన ప్రాసెస్ అయితే కనుక చాలా ఈజీగా ఉంటుంది. ఆయిల్కి ఎన్నైతే పడతాయో అన్ని మాత్రమే వేసుకుని ఎర్రగా వేయించుకోవాలండి. ఆయిల్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే కాగుతూ ఉండాలి. ఇలా చూసారు కదా, రెండో వైపుకు కూడా ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకోవాలి. అన్నిటినీ కూడా ఇలాగే తయారు చేసుకోవాలి. మీరు ఇప్పటి వరకు ఎప్పుడు ఇంట్లో జంతికల్ని ట్రై చేయలేదా? ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఒక్కసారి ఈ ప్రాసెస్ని ఫాలో అయ్యి ట్రై చేయండి. జంతికలు టేస్టీగా ఉంటాయి, అలాగే మీకు వేయటం కూడా చాలా ఈజీగా ఉంటుందండి, చాలా బాగుంటాయి కూడా. చూసారు కదా, ఇక్కడ జంతికలు అన్నీ కూడా రెడీ అయిపోయాయి. చాలా క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటాయి. మధ్యలో మనం నువ్వులు కూడా వేసాము. అలాగే మినప్పిండితో చేసాం కాబట్టి తినటానికి కూడా కమ్మగా టేస్ట్ బాగుంటాయండి. శనగపిండి వేయలేదు కాబట్టి శనగపిండి తింటే గ్యాసు ఫామ్ అవుతుంది అనుకునే వాళ్ళు ఇలా మినప్పిండితో చేసుకుని తినండి, చాలా టేస్టీగా ఉంటాయి జంతికలు అయితే కనుక.
ఈ పండక్కి మీరు కూడా ఇలా నేను చూపించిన విధంగా మినపప్పుతో జంతికల్ని ట్రై చేయండి. ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. ఎలాగ ఎవరైనా కూడా చేసేయచ్చండి. తప్పకుండా ట్రై చేయండి. ఇవాళ నేను ఒక కప్పు గోధుమ పిండి బెల్లంతో ఇలా నోట్లో వేసుకోగానే కరిగిపోయేలాగా చాలా జ్యూసీగా ఉండే ఒక మంచి స్వీట్ రెసిపీ చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మనం నోట్లో పెట్టుకుంటే చక్క మెత్తగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి స్వీట్ అయితే. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. దీనికోసం అయితే ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు ఉప్పు వేసుకుని ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడా వేసుకోవాలండి. ఇక్కడ చూపించారు కదా, నేను తీసుకున్న ఈ చిన్న స్పూన్తోనే ఒక పావు టీ స్పూన్ వంట సోడా వేసుకుని ఒక్కసారి మూడింటిని బాగా మిక్స్ చేసేసుకుని ఇందులోకి కొద్దిగా ఆయిల్ని హీట్ చేసుకుని వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని కొద్దిగా బాగా వేడి చేసుకుని వేసుకుంటే దానివల్ల మనకి గుల్లగా వస్తుంది వేయించినప్పుడు. పాకంలో వేసినప్పుడు ఏంటంటే పాకం అంతా కూడా పీల్చుకుని చక్కగా జ్యూసీగా చాలా బాగా వస్తుందండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని ఇలా కొద్దిగా వేడి చేసి వేసుకుని ఈ ఆయిల్ అంతా కూడా పిండికి పట్టేలాగా ఇలా బాగా కలుపుకుని పట్టించుకోవాలి. ఇలా ఉండలాగా చేస్తే వచ్చేట్టు ఉండాలండి. మీకు పొడి పొడిగా అయిపోతుంది అనుకుంటే ఇంకొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవచ్చు. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుని చపాతీ పిండి కంటే కూడా కొద్దిగా గట్టిగా కలుపుకోవాలండి. బాగా మెత్తగా అవసరం లేదు. చపాతీ పిండి కంటే కూడా కొద్దిగా గట్టిగానే కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఒక 2 నిమిషాల పాటు ఈ పిండి ముద్దని ఇలా బాగా కలుపుకోవాలండి. ఇక్కడ నేనైతే గోధుమ పిండితో చూపిస్తున్నాను. మీరు ఇదే సేమ్ ప్రాసెస్ మైదా పిండితో కూడా చేసుకోవచ్చండి. అంతా కూడా యాజ్ it is ఇలాగే చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇలా ఒక బాండీ పెట్టుకుని బెల్లం పాకం కోసం ఇక్కడ నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను కదండి, అదే కప్పుతోనే ఒక కప్పు దాకా బెల్లం తీసుకోవాలి. అలాగే ఒక కప్పు దాకా నీళ్ళని తీసుకోవాలి. మనకి ఇది పాకం కోసం అండి. ఒక కప్పు బెల్లము, ఒక కప్పు నీళ్లు తీసుకుని పాకం అంతా కూడా కరిగే వరకు మంటను ఒకసారి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఈ బెల్లం అంతా కూడా కరిగించుకోవాలి. ఇక్కడ నేను బెల్లంతో చూపిస్తున్నాను, మీరు కావాలంటే పంచదారతో కూడా చేసుకోవచ్చండి. బెల్లం అంతా కూడా ఇలా కరిగిన తర్వాత ఒక 2 యాలకల్ని ఇలా దంచుకుని వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఇప్పుడు మంటని ఇలాగే మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి, మనకి పాకం తొందరగా వచ్చేస్తుంది. ఇక్కడ ముదురు పాకం ఏమీ అవసరం లేదండి, కొద్దిగా లేతగా ఉండి తీగ పాకం వచ్చే వరకు ఇలా మరిగించుకుంటే సరిపోతుంది. ఇది పాకానికి కూడా ఎక్కువగా కష్టపడాల్సిన పని లేదండి. ఇలా బాగా మరిగిన తర్వాత ఒకసారి చేత్తో చెక్ చేసినప్పుడు కొద్దిగా ఒక్క తీగ పాకం వచ్చేలాగా ఉంటే మనకి పాకం రెడీ అయిపోయినట్టే. అంటే ఇప్పుడు మీరు గులాబ్ జామ్ చేసుకున్నప్పుడు పాకం ఎలా అయితే పట్టుకుంటారో సేమ్ అదే ప్రాసెస్ అండి. అంతా కూడా ఇలా కొద్దిగా అంటుకుంటూ ఉన్నట్టు ఆ స్టేజ్లో ఉండాలి. ఇలా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని పాకాన్ని కొద్దిగా చల్లారనివ్వాలి. తర్వాత మనం పిండిని ఇంకొక నిమిషం పాటు బాగా మెత్తగా అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఈ పిండి ముద్దని చపాతీలాగా ఒత్తుకోవాలి. బాగా పలచగా కాదండి, మందంగానే ఒత్తుకోవాలి. ఇక్కడ నేను పొడి పిండి కానీ ఏమీ వేయక్కర్లేదు, ఏమీ వేయాల్సిన పని కూడా లేదండి. ఇలా మీకు అంటుకుంటుంది అనిపిస్తే కనుక కొద్దిగా నూనెను అప్లై చేసుకుని ఇలా చపాతీలాగా ఒత్తుకోవాలి. ఇలా బాగా పల్చగా ఏం అవసరం లేదండి, నేను చూపిస్తాను. ఆ స్టేజ్లో మందంగా వచ్చేలాగా ఒత్తుకోవాలి. అప్పుడే మీకు ఆయిల్లో వేసినప్పుడు కొద్దిగా పొంగుతాయి. ఇందులో వంట సోడా కూడా వేసాం కాబట్టి కొద్దిగా పొంగుతాయి. అప్పుడు మనకి టేస్ట్ చాలా బాగా వస్తాయండి. చూసారు కదా, ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుందండి. ఇలా ఉన్నప్పుడు ఒక షార్ప్గా ఉండే గ్లాస్ కానీ బాటిల్ మూత కానీ ఏదైనా సరే తీసుకుని చందమామ ఎలా అయితే చేస్తామో అదే షేప్స్లోనే కట్ చేసుకోవాలి. ఇలాగే చేయాలని ఏం లేదండి, మీరు స్క్వేర్ షేప్లో మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే చందమామ షేప్లో కట్ చేస్తున్నాను. చూసారు కదా, ఇలా షార్ప్గా ఉండే గ్లాస్ తీసుకుని పిండి మొత్తాన్ని కూడా ఇలా చందమామలాగా కట్ చేసుకోవాలి. ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుందండి. మరీ ఎక్కువ మందం ఉన్నా కూడా మనకి బెల్లం పాకం అనేది లోపల వరకు వెళ్ళదండి. ఇలా మీడియం సైజులో కొద్దిగా మందంగా ఉండేలాగా చూసుకుని వీటన్నిటిని ఇలా ఒక ప్లేట్లోకి కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. వీటిని వేయించుకోవడం కోసం ఆయిల్ని ఇలా కొద్దిగా మీడియం హీట్లో ఆయిల్ బాగా కాగనివ్వాలండి. ఆయిల్ కూడా ఎక్కువగా వేడవసరం లేదు. ఇలా ఆయిల్లో వేయగానే ఇవన్నీ కూడా వాటంతట అవే పైకి వచ్చే వరకు అలాగే వదిలేసేయాలండి. అస్సలు గరిటెతో కలపడం కానీ ఏమీ చేయక్కర్లేదు. వాటంతట అవే ఇలా ఒక్కొక్కటిగా పైకి వచ్చేస్తూ ఉంటాయి. అలా వచ్చిన తర్వాత మంటని అలాగే మీడియం ఫ్లేమ్లోనే ఉంచి లోపల వరకు కూడా ఎర్రగా వేగేలాగా రెండు వైపులా కూడా బాగా వేయించుకోవాలి. ఇలా ఒకవైపు ఎర్రగా వేగిన తర్వాత రెండో వైపుకు కూడా ఇలా తిప్పుకుంటూ రెండు వైపులా కూడా బాగా ఎర్రగా వేయించుకోవాలి. మంట మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. హై ఫ్లేమ్లో పెట్టినట్టయితే మీకు లోపల వరకు వేగకుండా ఉంటాయి, అలాగే పైన తొందరగా కలర్ వచ్చేస్తాయండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఆయిల్లో వేసుకున్న తర్వాత ఇవి వాటంతట అవే పైకి వచ్చేసిన తర్వాత రెండు వైపులా కూడా ఇలా ఎర్రగా కాలే వరకు వేయించుకోవాలండి. ఇలా ఎర్రగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలాగే మిగిలినవన్నీ మీరు కట్ చేసుకున్నవన్నీ కూడా వేసుకోండి. ఇవన్నీ కూడా వేగిన తర్వాత వెంటనే మనం ఇందాక పాకం తయారు చేసి పెట్టుకున్నాం కదా, ఇలా వేడిగా ఉన్నప్పుడే పాకంలోకి వేసేస్తే పాకం అంతా కూడా బాగా పీల్చుకుంటాయి. చూసారు కదా, నేను ఇక్కడ రెండు సార్లుగా వేయించుకున్నాను. వేయించుకున్నవన్నీ కూడా ఇలా ముందుగా తయారు చేసుకున్న బెల్లం పాకంలో వేసేసుకోవాలి. ఇక్కడ మనకి పాకమైనా సరే మనం వేయించుకున్నవైనా సరే ఏదో ఒకటైనా కంపల్సరీ వేడిగా ఉండాలండి. మనం పాకం చల్లారిపోయినా మనం ఆయిల్లో వేయించుకుంటాం కాబట్టి ఆ వేడి మీదనే వెంటనే వేసేసి ఇలా ఒకసారి మొత్తం అంతా కూడా పట్టేలాగా కలుపుకుని మూత పెట్టేసి ఒక అరగంట గంట పాటు ఉంచేస్తే అప్పుడు ఈ పాకం అంతా కూడా లోపల వరకు పీల్చుకుని మనకి తినటానికి చక్కగా జ్యూసీగా చాలా బాగా వస్తాయండి. చూసారు కదా, ఇక్కడ పాకం అయితే కూడా చక్కగా పీల్చుకుంది. ఇలా ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. మీకు ఇలా కట్ చేసి చూపిస్తాను చూడండి. లోపల వరకు కూడా ఈ బెల్లం పాకం అంతా కూడా పట్టుకుని జ్యూసీగా మనకి చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా గోధుమ పిండి బెల్లంతో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతాయి.
సంక్రాంతి పండక్కి ఎప్పుడూ చేసుకునే జంతికల్ని కొద్దిగా డిఫరెంట్గా శనగపిండి కానీ మినప్పిండి కానీ ఏమీ లేకుండా సగ్గుబియ్యం పెసరపప్పు వేసి కమ్మగా ఉండే జంతికల్ని ఇలా తయారు చేసి చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఈ janthikali టేస్ట్ చూసిన తర్వాత మీరు ఎప్పుడూ కూడా ఇదే ప్రాసెస్లో తయారు చేసుకుంటారండి. టేస్ట్ అయితే అంత బాగుంటాయి. సగ్గుబియ్యం పెసరపప్పు ఈ రెండింటి కాంబినేషన్లో ఈ జంతికల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. దీనికోసమైతే ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక కప్పు దాకా సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇక్కడ నేను లావుగా ఉండే సగ్గుబియ్యం తీసుకున్నానండి. మీరు సన్న సగ్గుబియ్యం అయినా కూడా తీసుకోవచ్చు. సేమ్ ఇదే కొలతల ప్రకారంగా తీసుకోండి. ఒక కప్పు కానీ గ్లాస్ కానీ ఏదో ఒక కొలత ప్రకారంగా తీసుకుంటే మీరు janthikali చేయడంలో పర్ఫెక్ట్గా చేసేయచ్చు. ఇలా ఒక కప్పు దాకా సగ్గుబియ్యం వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని సగ్గుబియ్యాన్ని ఇలా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. చూసారు కదా, వైట్ కలర్లో నుండి కొద్దిగా మనకి కలర్ అనేది చేంజ్ అయ్యాయి. ఇలా సగ్గుబియ్యం అంతా కూడా పర్ఫెక్ట్గా వేగిపోయిన తర్వాత అప్పుడు చివర్లో అదే కప్పుతోనే అరకప్పు దాకా పెసరపప్పును తీసుకోవాలండి. మనకి సగ్గుబియ్యం అనేది కంప్లీట్గా వేగిన తర్వాత మాత్రమే పెసరపప్పును వేసుకోవాలి. ఎందుకంటే పెసరపప్పు చాలా తొందరగా వేగిపోతుంది కాబట్టి ముందు మనకి సగ్గుబియ్యం వేగటానికి కొద్దిగా టైం పడుతుందండి. కాబట్టి ముందు సగ్గుబియ్యం బాగా వేగిన తర్వాత మనకి చివర్లో పెసరపప్పును కూడా వేసుకుని ఒక్క నిమిషం పాటు వేయించేసుకుని, పెసరపప్పు కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది మనం వేయించినప్పుడే, ఆ పచ్చివాసన అంతా పోయి అలా మంచి వాసన వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని ఒక ప్లేట్లోకి తీసి చల్లార పెట్టుకుని, చల్లారిన తర్వాత బాగా మెత్తగా పొడి చేసుకోవాలి మిక్సీ జార్లోనే. అదే మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నట్లయితే కనుక మిల్లుకి ఇచ్చేసుకోవచ్చండి. నేను తక్కువ క్వాంటిటీనే కాబట్టి మిక్సీ జార్లో వేసుకున్నాను. తర్వాత ఇలా ఒక పెద్ద బేసన్ తీసుకుని అందులోకి ఇలా జల్లెడ పెట్టుకుని ఏ కప్పుతో మనం సగ్గుబియ్యం పెసరపప్పు తీసుకున్నామో అదే కప్పుతోనే 3 కప్పుల దాకా పొడి బియ్య పిండిని తీసుకోవాలి. ఈ పొడి బియ్య పిండి మీరు షాప్లో కొన్నదైనా సరే బాగానే వస్తాయండి. నేనైతే ఇక్కడ రేషన్ బియ్యంతో ఇలా పొడి బియ్య పిండిని పట్టించేసాను. ముందుగానే ఇలా చక్రాలు ఇవన్నీ చేసుకుంటాం కాబట్టి పండక్కి ఎక్కువ క్వాంటిటీలోనే పొడి బియ్య పిండిని రెడీగా పెట్టేసుకున్నాను. తర్వాత మనం మిక్సీ జార్లో గ్రైండ్ చేసుకున్న సగ్గుబియ్యం పెసరపప్పు పొడిని కూడా వేసేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీనిని కూడా జల్లెడలో వేసేసుకుని ఇలా జల్లించుకోవాలి. అలా మిగిలిన రవ్వ కొద్దిగానే ఉంది కాబట్టి నేను తీసేస్తున్నానండి. మీకు ఎక్కువ క్వాంటిటీలో కనుక రవ్వ మిగిలిపోతే మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పొడిలాగా చేసుకోండి. ఇప్పుడు పిండి మొత్తాన్ని కూడా ఇలా జల్లించుకున్న తర్వాత రుచికి తగినట్టుగా ఉప్పును వేసుకోవాలి. ఇక్కడ నేను 1.5 టీ స్పూన్ దాకా ఉప్పు వేసుకున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ దాకా వాము పొడిని వేసుకున్నానండి. నా దగ్గర వాము పొడి ఉంది కాబట్టి పొడిని వేసుకున్నాను. మీ దగ్గర డైరెక్ట్గా వాము ఉంటే కనుక చేతిలో కొద్దిగా వేసుకుని ఇలా నలుపుకుని వేసుకుంటే మనకి ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. తర్వాత కొద్దిగా నువ్వులు అలాగే కారం కూడా వేసుకోవాలి.
1 టేబుల్ స్పూన్ దాకా నువ్వులు, 1.5 టీ స్పూన్ దాకా కారం కూడా వేసుకుని ఇవన్నీ కూడా పిండిలో కలిసేలాగా ఒక్కసారి బాగా మొత్తం అంతా కూడా కలుపుకోవాలి చేత్తోనే. ఇలా కలుపుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా వెన్నని కానీ నూనెని కానీ కొద్దిగా వేడి చేసి వేసుకుంటే మనకి జంతికలు అనేవి చక్కగా గుల్లగుల్లగా కరకరలాడుతూ చాలా బాగా వస్తాయండి. ఇక్కడ నేను వెన్నను వేసుకున్నాను, మీరు ఆయిల్నైనా కూడా వేసుకోవచ్చు. ఈ వెన్న కూడా పిండి మొత్తానికి పట్టేలాగా ఇలా బాగా కలుపుకోవాలి గట్టిగా. తర్వాత కొద్ది కొద్దిగా నీళ్లను పోసుకుంటూ కలుపుకోవాలి పిండి మొత్తాన్ని కూడా. ఇక్కడ నేను మామూలు చల్లగా ఉన్న వాటరే వేస్తున్నానండి, హాట్ వాటర్ ఏమీ అవసరం లేదు. మామూలు వాటర్ని ఇలా కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. ఇందులో మనం సగ్గుబియ్యం తీసుకున్నాం కాబట్టి సగ్గుబియ్యానికి కొద్దిగా వాటర్ అనేది ఎక్కువగానే పడతాయి. అంటే ఈ జంతికలకైతే వాటర్ కొద్దిగా ఎక్కువగానే పడతాయండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని మెత్తగా కలుపుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పిండికైతే ఒక పెద్ద గ్లాస్తో 2 గ్లాసుల దాకా వాటర్ అయితే పట్టాయండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పిండిని తీసుకుని ఇలా బాగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ మెత్తగా కలుపుకున్న తర్వాత జంతికలు వేసే గొట్టంలోకి పెట్టుకోవాలి. మీకు ఏ సైజులో జంతికలు కావాలో నేనైతే ఇక్కడ స్టార్ది తీసుకున్నానండి. మీరు రౌండ్గా ఉండేదైనా సరే తీసుకోవచ్చు. జంతికలు వేసుకోవటానికి ఆయిల్ అనేది ఎప్పుడు మీడియం హీట్లో ఇలా బాగా కాగుతూ ఉండాలండి. మనం కొద్దిగా పిండి ముద్దని వేయగానే ఇలా వెంటనే పైకి వచ్చేసేయాలి. అప్పుడైతేనే మనకి ఆయిల్ అనేది బాగా కాగినట్టు. అప్పుడు మాత్రమే ఒక్కొక్కటిగా జంతికల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను ఇలా చిల్లులు గరిటె పైన ముందుగానే తిప్పుకుని వేసుకుంటున్నాను. మీకు అలవాటు ఉంటే డైరెక్ట్గా ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. మీరు జంతికల గొట్టంలోకి పెట్టిన పిండి కాకుండా మిగిలిన పిండి మీద ఏదైనా తడి క్లాత్ కానీ మూతను కానీ పెట్టేస్తే మనకి ఎండిపోకుండా ఉంటుంది. అందులోని ఇవి సగ్గుబియ్యంతో చేస్తాం కాబట్టి చాలా తొందరగానే గట్టి పడిపోతూ ఉంటుందండి. పిండిని మీరు గట్టిపడినప్పుడల్లా కొద్దిగా వాటర్ పోసుకుని మళ్ళీ ఒక్కసారి మెత్తగా మిక్స్ చేసుకుని అప్పుడు జంతికల గొట్టంలోకి పెట్టుకుని ఇలా జంతికల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసేసుకుని మీడియం ఫ్లేమ్లోనే బాగా ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. మీరు మంటని హై ఫ్లేమ్లో పెడితే గనక మీకు పైన అంతా కూడా చాలా తొందరగా వేగిపోతుంది, కానీ లోపల మాత్రం మెత్తగా ఉంటాయండి, కరకరలాడుతూ ఉండవు. కాబట్టి ఆయిల్ ఎప్పుడూ కూడా మీడియం హీట్లో అలా కాగుతూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని జంతికల్ని కూడా అలాగే రెండు వైపులా కూడా ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి. అన్ని జంతికల్ని కూడా ఇలాగే తయారు చేసుకోవాలి. మనం కలుపుకున్న ఈ కొద్దిగా పిండితోనే చాలా తొందరగా అప్పటికప్పుడు వేసేసుకోవచ్చు అండి, ఎక్కువ హడావిడి లేకుండా. అలాగే చాలా జంతికలు అవుతాయి మనకి. అలాగే వీటి టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. పెసరపప్పు సగ్గుబియ్యం రెండు వేస్తాం కాబట్టి తినటానికి కమ్మగా ఉంటాయి. అలాగే మీకు పిండి కలుపుతూ ఉన్నప్పుడే పెసరపప్పు బాగా వేగి ఉంటుంది కాబట్టి మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. చూసారు కదా, ఇక్కడ మనకి జంతికలు అన్నీ కూడా రెడీ అయిపోయాయి. నేను చూపించిన ప్రాసెస్లో ఒక్కసారి మీరు ఈ జంతికల్ని ట్రై చేసి చూడండి, మీరే అంటారు, మీకే తెలుస్తుంది టేస్ట్ అనేది ఎంత బాగుంటాయి అనేది. ఎప్పుడు కూడా ఇలాగే చేసుకుంటారు, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే కరకరలాడుతూ తక్కువ నూనెనే పీల్చుకుంటాయండి, ఎక్కువ నూనె కూడా పీల్చుకోవు ఇవి. పిల్లలకి కానీ తినటానికి కూడా చాలా బాగుంటాయి. ఎప్పుడు ఒకటే రకంగా శనగపిండి వేసి కాకుండా ఇలా శనగపిండి అనేదే లేకుండా జంతికల్ని కమ్మగా మీరు కూడా తయారు చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.